Hello friends, welcome back to our channel. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉండాలంటే ఈ రోజుల్లో అనేక ఆదాయ మార్గాలు కలిగి ఉండాలి. ఇందుకోసం ఏదైనా ఆర్థిక సాధనాల్లో పెట్టుబడులు పెట్టాలి. అయితే ప్రతి ఇన్వెస్టర్ మదిలో మెదిలే ప్రాథమిక ప్రశ్న, ఇన్వెస్ట్ చేస్తే గరిష్ట రాబడి వస్తుందా? అయితే ఈ ప్రశ్నను అడిగే ముందు ఒక్కసారి ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అధిక మొత్తంలో చెల్లింపులతో పెట్టుబడుల కోసం వెతకడం కంటే సరైన ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. మీ లక్ష్యాలకు అనుగుణంగా మీకు ఏం కావాలో ప్రణాళిక రూపొందించుకోవాలి. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టాలి, అంచనాలను సరిగ్గా అందుకోగలమా లాంటి విషయాలను పునరాలోచించుకోవాలి. ఈ నేపథ్యంలో మీ ఫినాన్షియల్ గోల్స్ సాధించడానికి ఉపయోగపడే స్మార్ట్ టిప్స్ గురించి ఇప్పుడు చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫినాన్షియల్ గోల్స్ ఎప్పుడూ స్పష్టంగా ఉండాలి. ఇల్లు కొనాలనుకోవడం పెద్ద లక్ష్యం. మీరు ఎక్కడ ఎలాంటి హౌస్ తీసుకోవాలనుకుంటున్నారో స్పష్టతను కలిగి ఉండాలి. ఉదాహరణకు ముంబైలోని సబ్ అర్బన్ గేటెడ్ కమ్యూనిటీలో ఒక బెడ్రూమ్, కిచెన్, హాల్తో కూడిన ఇల్లు తీసుకోవాలనుకోవడం అర్థవంతమైన లక్ష్యం. ఎందుకంటే మీ లక్ష్యం నిర్దిష్టంగా ఉంటే ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఫలితంగా దాన్ని సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లక్ష్యానికి ఇతర అంశాలతో పాటు డబ్బు విలువ కూడా ఉండాలి. అప్పుడే మీరు ఏం చేయాలనుకుంటున్నారో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అప్పుడే మీరు ఏం చేయాలనుకుంటున్నారో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. పై ఉదాహరణను పరిశీలిస్తే ఆ ఇల్లు కొనుగోలు చేయాలంటే డెబ్బై లక్షలు ఖర్చు అవుతుంది. ఇరవై శాతం డౌన్ పేమెంట్ కోసం పద్నాలుగు లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక లక్ష్యం మీరు పొదుపు చేసిన మొత్తంపై ఆధారపడి ఉంటుంది. అంటే మీరు పద్నాలుగు లక్షలు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. అయితే ధరలు మీ అంచనాల కంటే ఎక్కువగానే ఉంటాయి. అప్పుడు అదే మీ ఆర్థిక ప్రణాళికకు అడ్డుగా మారుతుంది. మీ ఆర్థిక లక్ష్యాలు ఎప్పుడూ సాధించేటట్లు ఉండాలి. కొన్నిసార్లు మీ సమీప భవిష్యత్తులో వాటిని సాధించలేకపోవచ్చు. తక్కువ రిస్క్ ప్రొఫైల్ను కలిగి ఉన్న వ్యక్తులకు సాధించలేని లక్ష్యాలు అధిక రాబడులను అందించే రిస్కీ ఆస్తులకు కేటాయింపులు చేస్తే ఆ లక్ష్యాలను సాధించవచ్చు. మీ లక్ష్యాలు వాస్తవికంగా ఉండాలి. నెలకు లక్ష జీతం కలిగిన వ్యక్తి ముంబైలోని ఖరీదైన ప్రాంతాల్లో నాలుగంతస్తుల భవనాన్ని నిర్మించాలని నిర్ణయించుకుంటే ఆ లక్ష్యం అవాస్తవికమే అవుతుంది. ఎందుకంటే ప్రాపర్టీ అధిక ధర, సరిపోని ఆదాయం వల్ల ఆ లక్ష్యం అసాధ్యమవుతుంది. కాబట్టి సరైన ప్లాన్తో ముందుకు వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.